ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం పల్నాడు జిల్లా నరసరావుపేటలో పదహారు పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం జనసేన తరపున శ్రీ వీరవల్లి వంశీ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా అతి భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు ఈ జనసేన అభిమానులు. నరసరావుపేట పట్టణం నుంచి సాయినగర్ నాలుగో లైన్ నుంచి బరంపేట వినాయకుడి గుడి, పల్నాడు బస్టాండు, కోట సెంటర్, మల్లమ్మ సెంటర్ మీదుగా బస్టాండ్ మీదుగా జనసేన పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు. అభినందన సభ జరుగుతుంది మరియు భోజన కార్యక్రమాలు కూడా జరుగును. Rally in Kashi central, Palnadu bus stand road.
పరిపాలన ఇస్తారు. దాంట్లో మన వచ్చి మనకంటే ముందని.
ఉన్నాడు. ఇది పల్నాడు జిల్లా మొత్తాన్ని గౌరవంగా భావిస్తూ జనసేన పార్టీలో కష్టపడడం గుర్తించడం పక్క అదే ఒకసారి లేట్ అవుతుంది. ఏదేమైనా వంశీ గారికి డైరెక్టర్ గా పదవి బాధ్యతలు రావడం మన పల్నాడు జిల్లా గౌరవంగా భావిస్తూ అందుకు అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారం. వేదికని అలంకరించినటువంటి పల్నాడు జిల్లాలోని వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకి, అలానే నర్సరావుపేట జనసేన ఇన్ఛార్జ్ సయ్యద్ జిలానీ గారికి, సో మీ అందరికంటే నేను ఒక రెండు నిమిషాలు పంచుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వంశీ, నేను నర్సరావుపేటకు వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరాల్లో కూడా వంశీకి నాకు ఉన్నటువంటి అనుబంధం అన్నాదమ్ముల అనుబంధం. ఇద్దరం ఒక తల్లికి పుట్టకపోయినా కానీ అంతకన్నా ఎక్కువ అనుబంధం వంశీకి నాకు ఈ నర్సరావుపేట నుంచి నాకు ఉంది. వంశీ ఎలాంటి వ్యక్తి అంటే క్రమశిక్షణ, పట్టుదల, అతని యొక్క టీం వర్క్ కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే వంశీ ఈ సందర్భంలో ఈ రోజు ఇక్కడ చెప్పాలి, అతను పడిన కష్టం కానీ కళ్యాణ్ గారి గురించి పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి కూడా కళ్యాణ్ గారి కోసం ఏ ప్రోగ్రామ్ కూడా తన శక్తికి మించి అతనికి ఉన్నటువంటి గొప్ప అదృష్టం ఏంటంటే అతని చుట్టూ ఉన్నటువంటి టీము, అతనికి ఉన్నటువంటి స్నేహితులు, వారి యొక్క సంకల్ప బలం చాలా గొప్పది. ఆ సంకల్ప బలం ఈ రోజు వంశీకి జనసేన పార్టీలో రాష్ట్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి దగ్గర గుర్తింపు తీసుకొచ్చి ఈ రోజు ఈ పదవి వచ్చినందుకు నేను నిజంగా చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే జనసేన పార్టీలో కష్టపడిన వారికి గుర్తింపు వచ్చింది అనే దానికి వీరవల్లి వంశీ అందరికీ కూడా ఆదర్శం. ఎందుకంటే ఇంకొక విషయం కూడా ఇక్కడ ఈరోజు నేను చెప్పాలి ఈ సందర్భం కూడా. ఎందుకంటే ఈ రోజు ఇలాంటి పదవి వంశీకి వచ్చింది కాబట్టి దాని వెనక కొంచెం చాలా కృషి ఉంది. ఎందుకంటే వారాహి యాత్ర జరిగే రోజుల్లో గోదావరి జిల్లాలో వంశీ ఒక పది రోజుల నుంచి అక్కడ పాదయాత్రలో పవన్ కళ్యాణ్ గారితో పాటు ఉంటూ అదే సమయంలో వాళ్ళ తండ్రి గారు స్వర్గస్థులయ్యారు. ఆ టైంలో కూడా వాళ్ళ తండ్రి గారి దగ్గర లేనటువంటి పరిస్థితుల్లో కూడా వంశీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నారంటే వంశీకి పార్టీ పట్ల ఎంత ఎంత ఆదర్శప్రాయమైనటువంటి అభిమానంతో మీరు అందరూ గమనించాలి. అందుకని మిత్రులారా, అందరూ కూడా ఎవరు కూడా అసంతృప్తి చెందవద్దు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు ఈ కూటమి ప్రభుత్వం అనేది మరో పదిహేను ఏళ్ళు ఉంటే గానీ మనం రాక్షస పాలన అనేదాన్ని పూర్తిగా మన రాష్ట్రం నుంచి పారదోలే పరిస్థితి. అందుకని నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వారికి ఉన్నటువంటి క్రమశిక్షణ, వారికి ఉన్నటువంటి అండర్స్టాండింగ్ కూడా గ్రామ స్థాయిలో కింద స్థాయిలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, జనసేనకులకి, బీజేపీ వాళ్ళకి కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఉంటేనే భవిష్యత్తులో మనం మరిన్ని పదవులు, ఎందుకంటే ఇప్పటికే టైం కాదు, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఇంకా గవర్నమెంట్ వచ్చిందనుకోండి, అప్పుడు కూడా ఇంకా అవకాశాలు ఉంటాయి. అందుకని అందరూ కూడా ఈ వంశీని ఆదర్శంగా తీసుకొని జన సైనికులందరూ కూడా ఎవరు కూడా అసంతృప్తి చెందకుండా పార్టీ కోసం కష్టపడండి. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని అందరూ కూడా జనాల్లోకి తీసుకెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా నా తమ్ముడు వంశీకి నా ఆత్మీయ అభినందనలు తెలుపుతూ మరిన్ని భవిష్యత్తులో ఇలాంటి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ సెలవు.
సమన్వయకర్తలకి, అలాగే మన నర్సరావుపేట ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీ సయ్యద్ జిలానీ గారికి, అలాగే మన మా అన్న సమానులు డాక్టర్ సింగరాజ్ సాయికృష్ణ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నా తోటి జన సైనికులకి, కార్యకర్తలకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి అన్నయ్య గారు అప్పుడప్పుడు అంటుంటారు, సాధారణ వ్యక్తి చేత రాజకీయం చేయిస్తానని. మా రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ లో కూటమి ప్రభుత్వం నుంచి, జనసేన పార్టీ నుంచి వచ్చిన ముగ్గురు యువకులే అనమాట. మిగిలిన వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వంలో అందరూ సీనియర్లు, సిక్స్టీ ప్లస్ వాళ్ళు. యువతని రాజకీయాల్లో తీసుకొస్తా, యువతతో రాజకీయం చేపిస్తా అన్న మాట పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే అన్నారో, ప్రపంచ ప్లేసుల చేత రాజకీయం చేయిస్తా అన్న మాట పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టుకున్నారనమాట. నాతో పాటు ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ఆయన నర్సరావుపేట కానీ ఏ నియోజకవర్గాల్లో కానీ నాతో పాటు రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి గుర్తింపు వచ్చి అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు సాధారణ వ్యక్తి చేత రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో నేను చూపిస్తా, రాజకీయాల్లో మార్పు తేవాలి, మార్పు తెచ్చి నూతన రాజకీయాలు, యువత రాజకీయాల్లో రావాలి. అంటే నా వయసుకి రాష్ట్ర రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఇచ్చారంటే మీరు జనసేన పార్టీ గురించి గుర్తుంచుకోండి. జనసేన పార్టీ నమ్ముకుంటే ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటది. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ప్రతి ఒక్క జనసైనికులకి, ప్రతి జనసేన నాయకులకి అందరికీ గుర్తించి న్యాయం చేస్తారు, అందరినీ గుర్తిస్తారని తెలియజేసుకుంటూ, నాకు పల్నాడు జిల్లాలో ఆ జనసేన పార్టీ రెండు వేల పదహారు పదిహేను సంవత్సరాలు పద్నాలుగు నుంచి నేను పనిచేస్తున్నాను. అప్పుడు తర్వాత నాకు రెండు వేల ఇరవై ఒకటిలో జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రామ్స్ కమిటీలో మా Janasena party programmes committee chairman K K గారికి, మన రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి నర్సరావుపేట ఇన్ఛార్జ్ గారి గుర్తించి నన్ను నా పేరు వేయడం జరిగింది. అలాగే నా ప్రస్తావన కొనసాగుతూ ఈ రోజు జనసేన పార్టీ ఒక కార్పొరేషన్ డైరెక్టర్ గా పల్నాడు జిల్లాలో నాకు అవకాశం కల్పించినందుకు గౌరవ ఉప ముఖ్యమంత్రికి, అలాగే నర్సరావుపేట ఇన్ఛార్జ్ సయ్యద్ జిలానీ గారికి, అలాగే మా ప్రోగ్రామ్స్ కమిటీ చైర్మన్ శ్రీ కళ్యాణం శేషనారాయణ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ఆహార పౌర సరఫరా శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే మన ఎమ్మెల్సీ పురుగు హరిప్రసాద్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటూ అలాగే ఈరోజు ర్యాలీలో ఇది నాకు వచ్చింది కాదు, మనకు వచ్చింది. జనసేన పార్టీ, జనసేన పార్టీ అంటేనే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు జెండా అంటే మీ వెనకాల ఎవరున్నారంటే నా వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన ఉన్న రోజు మనకి ఇబ్బంది లేదు. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి జిలానీ గారి నాయకత్వం. జై జనసేన, జై Janasena. Thank you, thank you sir.
అందరూ ఒక్కొక్కరుగా వచ్చి అన్నగారిని సన్మానించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మీడియా వారు కూడా మీరు సహకరించాలి. ఒక్కొక్కరుగా వచ్చి.